People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం. సిపిఎస్లో ఏఐఎస్ అధికారులకు జమ చేసే వాటా పెంపు. అస్సాంలో బీజేపీకి షాక్. బీటీసీ ఎన్నికల్లో ఘోర పరాభవం. 40 స్థానాల్లో ఐదింటిలోనే గెలుపు. ప్రతి ఏటా 3.8 సెంటీమీటర్లు భూమి నుంచి దూరమవుతున్న చందమామ. మెలోనీ ఆత్మకథకు ప్రధాని మోదీ ముందుమాట. మరోసారి తెరపైకి మెలోడీ మూమెంట్. గ్యాస్ సిలిండర్‌కూ పోర్టబిలిటీ. ఎల్‌పీజీ డీలర్‌ను మార్చుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సిపిఎస్లో అఖిల భారత సర్వీస్ అధికారులకు ప్రభుత్వం జమ చేసే వాటాను భారీగా పెంచింది. ఎన్పీఎస్లో ప్రభుత్వం జమ చేసే వాటాను 10% నుంచి 14%కి పెంచింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. పెంచిన వాటాను 2019 ఏప్రిల్ 1వ తేదీ నుంచి వర్తింపజేయాలని ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. డిప్యూటేషన్పై పనిచేసే ఏఐఎస్, సిసిఎస్ అధికారులకు ఆదేశాలు వర్తింపజేయాలని పేర్కొంది. ఈ మేరకు తగిన చర్యలు తీసుకోవాలని ట్రెజరీలు, ఖాతాల డైరెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. అస్సాంలో అధికార బీజేపీకి గట్టి షాక్ తగిలింది. 2026లో జరగనున్న రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు సెమీఫైనల్గా భావిస్తున్న బోడోల్యాండ్ టెరిటోరియల్ కౌన్సిల్ ఎన్నికల్లో కమలం పార్టీకి ఘోర పరాభవం ఎదురైంది. 40 స్థానాలకు గాను ఆ పార్టీ కేవలం ఐదు స్థానాల్లోనే గెలుపొందింది. The Bodoland peoples front 28 స్థానాల్లో గెలుపొంది అధికారం చేజిక్కించుకుంది. ఇప్పటి వరకు BJP, United People's Party Liberal కలిసి కౌన్సిల్ పాలనా పగ్గాలు చేపట్టాయి. తాజా ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన బీజేపీ అతిపెద్ద పార్టీగా లేదా కింగ్ మేకర్గా నిలవాలని భావించింది. అయితే ఆ పార్టీ ఆశలపై ప్రజలు చావు దెబ్బ కొట్టారు. 2020లో జరిగిన బీటీసీ ఎన్నికల్లో బీపీఎఫ్కు 17 స్థానాలు రాగా యూపీపీఎల్ 12, బీజేపీ 9 స్థానాల్లో గెలుపొందాయి. ఎన్నికల తర్వాత పొత్తు పెట్టుకున్న యూపీపీఎల్, బీజేపీ అధికారం చేపట్టాయి. తర్వాత యూపీపీఎల్తో తెగదెంపులు చేసుకున్న బీజేపీ ఈసారి ఒంటరిగా పోటీ చేసింది. సీఎం హిమంత బిశ్వశర్మ విస్తృతంగా ప్రచారం చేసినప్పటికీ పార్టీకి ఘోర పరాజయం ఎదురుకావడం ఆ పార్టీ శ్రేణులకు మింగుడు పడడం లేదు. బీటీసీ అనేది రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్ కింద ఏర్పాటైన ఒక అటానమస్ కౌన్సిల్. ఇది 2003లో ఏర్పాటైంది. కోక్రాఝర్, చిరంగ్, బక్సా, ఉదల్గురి, తాముల్పూర్ జిల్లాలు ఈ కౌన్సిల్ పరిధిలోకి వస్తాయి. రాష్ట్రంలో మొత్తం 128 అసెంబ్లీ స్థానాలు ఉండగా 16 నియోజకవర్గాలు బోడోల్యాండ్ టెరిటోరియల్ రీజియన్ పరిధిలో ఉన్నాయి. ఇక్కడ బోడో ప్రజల ప్రాబల్యం అధికం. భూమి చుట్టూ ఓ నిర్దిష్ట కక్షలో తిరుగుతున్న చంద్రుడు క్రమంగా భూమి నుంచి దూరం జరుగుతున్నాడట. చంద్రుడు ప్రతి ఏటా 3.8 సెంటీమీటర్లు భూమి నుంచి దూరంగా పోతున్నాడని పరిశోధకులు లెక్క కట్టారు. చంద్రుడిపై భూ గురుత్వాకర్షణ శక్తిలో సంభవిస్తున్న మార్పులే ఇందుకు కారణమని తేల్చారు. దీంతో చంద్రుడి కక్షా మార్గం 20,000 కిలోమీటర్ల వరకు తగ్గుతున్నదని, అందువల్లనే భూమిపై కొన్ని ప్రాంతాల్లో సూపర్ మూన్లు వంటివి కనిపిస్తున్నాయని సైంటిస్టులు చెబుతున్నారు. చంద్రుడి ఆకర్షణ శక్తి భూమిపై ఒకవైపు 4% ఎక్కువగా ఉంటున్నదని, మరోవైపు తగ్గుతున్నదని, ఇది భూమిపై కొన్ని చోట్ల సముద్రాలపై అలల శక్తిని పెంచుతున్నదని తెలిపారు. అందువల్లే న్యూయార్క్, లాస్ ఏంజల్స్ మొదలైన చోట్ల సముద్రాలు హఠాత్తుగా వెనక్కి వెళ్లడం, మరోచోట సముద్ర మట్టాలు పెరగడం వంటివి సంభవిస్తున్నాయని పరిశోధకులు గుర్తించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఇటలీ ప్రధాని జార్జియా మెలోని మంచి స్నేహితులన్న విషయం తెలిసిందే. పలు అంతర్జాతీయ వేదికలపై వీరు ఇరువురు ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటూ అందరినీ ఆకర్షిస్తూ ఉంటారు. తాజాగా వీరి మధ్య స్నేహబంధం మరోసారి నెటిజన్లను ఆకర్షిస్తోంది. I am Giorgia, my roots, my principles పేరిట మెలోని ఆత్మకథ రాసిన విషయం తెలిసిందే. ఇందులో ఆమె తన చిన్ననాటి జ్ఞాపకాలు, రాజకీయ, వ్యక్తిగత జీవితం, తల్లిదండ్రులు ఇలా తన జీవితంలో జరిగిన ఘటనలను పొందుపరిచారు. అంతేకాదు, తాను ఎదుర్కొన్న సవాళ్లు, ఎన్నికల ప్రచార సమయంలో గర్భిణిగా, సింగిల్ పేరెంట్గా ఎదుర్కొన్న ఇబ్బందులను ప్రస్తావించారు. ఈ ఆత్మకథ 2021లో తొలిసారి మార్కెట్లోకి వచ్చి బెస్ట్ సెల్లర్గా నిలిచింది. ఇటీవలే అమెరికాలో కూడా ఇది విడుదలైంది. ఇప్పుడు భారత్లో అందుబాటులోకి తెచ్చేందుకు మెలోని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆమెతో ఉన్న స్నేహబంధంతో ప్రధాని మోదీ మెలోని పుస్తకంలో ముందు మాట రాశారు. ఈ సందర్భంగా మెలోని ఆత్మకథను హర్ మన్ కీ బాత్ గా ప్రధాని అభివర్ణించారు. ఈ పుస్తకంలో ముందు మాట రాయడం తనకు గొప్ప గౌరవంగా పేర్కొన్నారు.
ఈ జీవిత చరిత్రకు భారత్లో మంచి ఆదరణ లభిస్తుందని మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం ఆ పోస్ట్ వైరల్ కావడంతో మెలోడీ మూమెంట్ మరోసారి తెరపైకి వచ్చింది. గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు ఇది శుభవార్తే. మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ తరహాలో ఎల్పీజీ డీలర్‌ను కూడా మార్చుకునే వెసులుబాటు త్వరలోనే రానుంది. ఇందుకు సంబంధించి Petroleum and Natural Gas Regulatory Board కీలకమైన ముసాయిదాను ప్రతిపాదించింది. సిలిండర్ సరఫరాలో ఆలస్యం, ఇతర సేవలపై ఫిర్యాదులు దేశవ్యాప్తంగా పెరుగుతుండటంతో ఈ సమస్యలకు చెక్ పెట్టేందుకు కొత్తగా ఇంటర్ ఆపరేటబిలిటీ ఫ్రేమ్వర్క్ను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ప్రస్తుతం ఉన్న విధానం ప్రకారం వినియోగదారులు ఒకే చమురు కంపెనీ పరిధిలోని వేర్వేరు డీలర్లకు మాత్రమే మార్చవచ్చు. ఉదాహరణకు ఇండేన్ వినియోగదారులు తమ పరిధిలోని మరో ఇండేన్ డీలర్కు మాత్రమే మారే వెసులుబాటు ఉంటుంది. అంతేకాని భారత్ గ్యాస్కు మారలేరు. ఈ కొత్త విధానం అమల్లోకి వస్తే ఈ పరిమితి తొలగిపోతుంది. సేవల పరంగా వినియోగదారుడికి స్వేచ్ఛ లభిస్తుంది. త్వరలోనే దీని అమలు తేదీని ప్రకటిస్తామని ప్రభుత్వం తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.